హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే మా ఇంటికి మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చారనమాట. సో ఆయన కోసం స్పెషల్గా అయితే మేము చికెన్ కర్రీ అలాగే దాల్చా బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ముందుగా అయితే చికెన్ కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే చికెన్ అంతా కూడా మ్యాగ్నేట్ చేసేసుకోండి చక్కగా. ఇక్కడ నేనైతే టూ కేజీస్ చికెన్ తీసేసుకొని బాగా వాష్ చేసేసుకున్నాను. చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకోండి. ముందుగా ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే చికెన్ అయితే బాగా మ్యాగ్నేట్ అయిపోయాక చాలా టేస్టీగా అయితే ఉంటుందండి కర్రీ అయితే. ఇప్పుడు ఇందులో ఇక్కడ నేనైతే ఒక two packets chicken masala powder అయితే తీసుకున్నాను. ఈ టూ ప్యాకెట్స్ కూడా చికెన్ మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే చిన్న ప్యాకెట్స్ అయితే టూ తీసుకున్నాను, పెద్దదైతే ఒకటి సరిపోతుందన్నమాట. స్టవ్ మీద ఒక వెడల్పాటి బాండీ పెట్టేసుకొని ఇందులో నేనైతే ఒక నాలుగు మీడియం సైజు ఆనియన్స్ బారు ముక్కలుగా కట్ చేసేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఆయిల్లో మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ చికెన్లో మనం ఇలా పెరుగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ అయితే. ఈ ఈ పెరుగు కొంచెం పుల్లటి పెరుగు అయినా సరే టేస్టీగా ఉంటుందండి. ఇలా పెరుగు వేసేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్నాక ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. మసాలా అంతా కూడా ఈ చికెన్ ముక్కలకి పట్టి చికెన్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో అప్పటికప్పుడు చేసిన ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్న చికెన్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. టేస్ట్ చూసుకొని అయినా సరే తర్వాత అయినా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు అనమాట, సాల్ట్ తగ్గినట్లయినా సరే. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కర్రీ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోండి. అప్పుడే ముక్క అంతా కూడా చాలా చక్కగా ఉడికిపోయి చాలా రుచిగా ఉంటుందండి కర్రీ అంతా కూడా.
ముందుగానే ఎటువంటి వాటర్ కూడా అస్సలు యాడ్ చేయొద్దండి. ఇక్కడ నేనైతే ఒక టూ లెమన్స్ తీసేసుకొని లెమన్ జ్యూస్ అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. చికెన్ కర్రీలో లెమన్ జ్యూస్ ఏంటి అనుకుంటున్నారా? చికెన్ కర్రీలో లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈసారి తప్పకుండా కర్రీ ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా రుచిగా ఉంటు వస్తుంది. అలాగే మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. ఒకవేళ ఈ ప్లేస్లో ధనియా పౌడర్ లేకపోయినట్లయినా సరే గరం మసాలా పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్ ముక్కలకి పట్టించేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్నాక స్టవ్ మీద కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా ఆటోమేటిక్గా వాటర్ అనేది ఎలా వచ్చేసిందో, ఎందుకంటే మనం పెరుగు వేసాం కాబట్టి సో చికెన్ కర్రీలో నుంచి ఆటోమేటిక్గా వాటర్ అనేది యాడ్ అవుతుంది. అలా కాకుండా ముందుగానే మనం వాటర్ యాడ్ చేసేసినట్లయితే టేస్ట్ అయితే అంత బాగోదు, చికెన్ ముక్క అంతా కూడా సప్పగా అయిపోతుందండి. అందుకని చెప్పేసి కొంచెం కుక్ అయిపోయాక అప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఎక్కువ వాటర్ వేయలేదు, జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఎందుకంటే ఆల్మోస్ట్ కొంచెం కుక్ అయిపోయింది కాబట్టి so half glass water add చేసుకుంటే సరిపోతుంది. ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేశాక దాని మీద కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ యాడ్ చేసుకోండి, టేస్ట్ తగ్గినట్లయితే. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి అంతా కూడా స్టవ్ ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. మరీ ఎక్కువగా మిక్స్ చేసేసుకుంటే ముక్క అంతా కూడా గుజ్జుగా అయిపోతుంది అనమాట. జస్ట్ లైట్గా చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇది వేడి వేడిగా బగారా రైస్లోకి కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్లోకి, వైట్ రైస్లోకి, రోటీలోకి, బటర్ నాన్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ రాగి సంకటి కోడికూర చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? మా ఇంట్లో అయితే మా పిల్లలకి చాలా ఇష్టం అండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ బాగా కుక్ చేసేసాక స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా చాలా ఈజీగా అలాగే ఎంతో స్పైసీగా మంచి రుచిగా అయితే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.